Narmada Aeshala audio సిరీస్కు స్వాగతం. నేను మీ నర్మద. నేను రాసి మీకు వినిపిస్తున్న మరో హాట్ టచింగ్ భార్యాభర్తల లవ్ స్టోరీ అగ్రిమెంట్ మ్యారేజ్ భాగం తొమ్మిది. బామ్మ, తాతయ్య డాబా పైకి వెళ్ళలేదు. ఏకంగా స్వర్గానికి వెళ్ళారు. నువ్వు బోర్ కొట్టించావట. అక్కడైతే రంభ, ఊర్వశి ఉంటారు కదా, వాళ్ళతో ఎంజాయ్ చేద్దాం అనుకుని ఉంటాడు. అందుకే తొందరగా నిన్ను వదిలించుకుని వెళ్ళాడు ఆమెను ఉడికిస్తూ మాట్లాడాడు అర్జున్. అర్జున్ మాటలు విని బామ్మకి కోపం వచ్చిందేమో అనుకుని మాలలు కడుతున్న అవని తల తిప్పి చూసింది. ఆమె కోప్పడలేదు సరికదా అంతేనంటావా? అన్న ఆమె నువ్వు అన్నావు అంటే నిజమే అయ్యుంటుంది. లేదంటే అంత తొందరగా ఎందుకు వెళ్తారు? భర్తని తలుచుకుంది. ఆమె రెండు భుజాలు గట్టిగా పట్టుకుని ఆప్యాయతతో తనకేసి హత్తుకున్న అతడు అంతేగా అన్నాడు. పోనీలేరా, ఆయన అక్కడైనా సంతోషంగా ఉంటే నాకంతే చాలు. ఆయనకు ఊహ తెలిసినప్పటి నుండి ఎన్నో కష్టాలు పడ్డారు. ఎన్నో బాధలు పడ్డారు. మరెన్నో బాధ్యతల బరువు మోశారు. పోనీ చనిపోయాకైనా సుఖపడనీ అన్నది. అబ్బా బామ్మ, ఇప్పటికీ నీకు తాతయ్య అంటే ఎంత ప్రేమనో కదా కొంటెగా కన్నుగీటాడు అర్జున్. చిరునవ్వు నవ్వుతూ అవునని నిలువునా తల ఆడించింది ఆమె. మా ఇద్దరికీ చాలా చిన్నప్పుడు పెళ్ళయింది. సుమారు అరవై ఏళ్ళు కలిసి కాపురం చేశాం. ఆ మాత్రం ఉండదు మరి ఆనాటి రోజులు గుర్తు తెచ్చుకొని మురిసిపోయింది సుగుణమ్మ. అబ్బో, అన్ని రోజులు కలిసి ఉండడమే గ్రేట్. మీరెప్పుడూ గొడవపడలేదా బామ్మ? అలా ఎలా ఇన్ని సంవత్సరాలు కలిసి ఉన్నారు? పైగా తాతయ్య చనిపోయి నా నీకు అతని మీద ప్రేమ కొంచెం కూడా తగ్గలేదు ఆశ్చర్యపోయాడు అర్జున్. ఆమె నవ్వుతూ అతన్ని చూసి మూడుముళ్ళ బంధం అంటే అదే మరి. కాపురం అన్నాక కష్టాలు ఉంటాయి. భార్యాభర్తలన్నాక గొడవలు జరుగుతాయి. అదంతా సహజం. పగటిపూట భార్యాభర్తలు ఎంత గొడవపడ్డా అదంతా రాత్రి పడకగది దాకా వెళ్ళకూడదు. ఒకవేళ అలా వెళ్ళినా ఆ గొడవ ఆ గదిలో సద్దుమణగాలి. తప్పు ఎవరిదైతే వారు క్షమాపణ చెప్పుకోవాలి. ముద్దు మురిపాలతో ఆ రేయిని తెల్లవారనివ్వాలి. మరుసటి రోజు ఉదయానికి ఎప్పటిలా నవ్వుతూ రోజును ప్రారంభించాలి. అప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు నీటిమీద బుడగల్లా తేలిపోతాయి. అలా కాకుండా దాన్నే పట్టుకొని జీడిపాకంలా సాగదీస్తూ ఉంటే చిలికి చిలికి గాలివానలా మారి వాళ్ళ మధ్య ఉన్న తగువు మరింత పెద్దదవుతుంది. ఇక మూడో మనిషి వాళ్ళ మధ్య దూరాడు అంటే అది విడాకుల వరకు వెళ్తుంది. ఎప్పుడూ గొడవని అంత దూరం వెళ్ళకుండా చూసుకోవాలి. అప్పుడే కాపురం సవ్యంగా సాగుతుంది అన్న సుగుణమ్మ తన అనుభవాలను చెప్పింది. బామ్మ, చాలా మంచి మాటలు చెప్పావ్. ఇప్పటి అబ్బాయిలు ఎలా కలిసి ఉండాలా అని కాకుండా పెళ్ళికి ముందే ఎలా విడిపోవాలా అని ప్లాన్ చేస్తున్నారు అర్జున్ తన చేత చేయించుకున్న అగ్రిమెంట్ గుర్తుకు వచ్చి బాధతో అన్నది అవని. అవునంట అమ్మాయ్, నేనూ విన్నాను ఆమెకి వత్తాసు పలికింది బామ్మ.
బాబోయ్ నేను మొదలుపెట్టిన టాపిక్ ఏమిటి ఇలా దారి తప్పి ఎక్కడికో వెళ్ళింది. ఇంతటితో దీన్ని కట్ చేయాలి. లేదంటే నా కాపురం మొదలవ్వకుండానే ముగింపుకు వస్తుంది. కంగారుపడ్డ అర్జున్. అందరూ అలా ఏమీ వుండరు బామ్మా! ఇక ఆ విషయం వదిలెయ్. ఇందాక నేను అడిగినదానికి నువ్వు సమాధానం చెప్పనేలేదు అలుకగా అన్నాడు. అసలు నువ్వేమి అడిగావని సమాధానం చెప్పడానికి? కనుబొమలు ఎగరవేసి అతన్ని ఎదురు ప్రశ్నించింది ఆమె. అబ్బా! అని చిన్నగా నుదురు కొట్టుకున్న అర్జున్ ఏమీ చెప్పకుండా విసుక్కుంటే ఎలా? అంది ఆమె. మరీ విప్పి చెప్పాలి అంటే ఎంత కష్టం? మనసులో అనుకుని పళ్ళు నూరుకున్నాడు అర్జున్. అదే బామ్మా! మా శోభనానికి ముహూర్తం ఎప్పుడు పెట్టించారు? అసలు ఇప్పట్లో ముహూర్తం వుందా? దిగులుగా ముఖం పెట్టి అతడు అడుగుతుంటే అవని గుండె దడదడలాడింది. తల తిప్పి అతని వైపు చూడడానికి సిగ్గుపడింది. అతని సహనానికి పరీక్ష పెడుతూ సుగుణమ్మ ముసిముసిగా నవ్వింది. కానీ సమాధానం చెప్పలేదు. ఏంటి బామ్మా నవ్వుతావ్? అలకగా అనేసి బుంగమూతి పెట్టాడు. అతడు ఇందాకట్నుండి ఏదో అడుగుతున్నాడు అనుకుంది కానీ ఇలా డైరెక్టుగా ఫస్ట్ నైట్ గురించి అడుగుతాడని ఊహించని అవని బిడియపడి కంటి కొసతో అతన్ని చూసింది. అర్జున్ సుగుణమ్మ వైపు తిరిగి వుండడంతో అతని ముఖం అవనికి పూర్తిగా కాకుండా సగం కనిపించింది. రైట్ కొట్టినట్టుగా కొసతేరిన ముక్కుతో పాటు సగం వరకు పెరిగిన లైట్ షేవింగ్ తో అతని చెక్కిలి నున్నగా, పచ్చగా యవ్వనపు కాంతులీనుతూ కనిపించింది. మాట్లాడుతున్నప్పుడు అతని పలచని పెదాలతో పాటు వాటిపై వున్న మీసపు కట్టు లయబద్ధంగా కదిలింది. అది చూసిన ఆమె టెంప్ట్ అయింది. మనసుకి ఏదో తెలియని గిలిగింత పుట్టింది. ఆమె చూపు అతనికి గుచ్చుకుందేమో అతడు బామ్మతో మాట్లాడుతూనే తల తిప్పి ఆమె వైపు చూశాడు. ఏంటని కనుబొమ్మలు ఎగరవేశాడు. సిగ్గుతో తలదించుకుని తలను అడ్డంగా ఊపింది. అతడామె వైపు పూర్తిగా తిరిగి ఫర్వాలేదు ఏంటో చెప్పు అన్నాడు. అనవసరంగా చూసి బుక్కయిపోయాను అనుకున్న అవని ఏమీ లేదని చెప్పాను కదా! మృదువుగా అన్నది. ఏంట్రా బామ్మని ఏదో అడుగుతున్నావ్? అప్పుడే బయట్నుండి ఇంట్లోకి వచ్చిన అతని తండ్రి అమరేంద్ర అన్నాడు. నాన్న విన్నాడా ఏంటి? అనుకుని గుటికలు మింగాడు అర్జున్. అతడు రావడంతో అవని లేచి వంటింట్లోకి వెళ్ళింది. అత్తయ్యా! మాలలు కట్టడమైంది. వీటిని ఎక్కడ పెట్టను? ఫ్రిజ్ లో పెట్టనా? అంది వంటింట్లో వున్న అత్త కస్తూరితో. ఆఁ అన్న ఆమె అర్జున్ కి కాఫీ తీసుకెళ్ళి ఇవ్వు. వాడు వచ్చి చాలాసేపయినట్టుంది. భర్త రాగానే మంచినీళ్ళు, కాఫీ ఇవ్వడం అలవాటు చేసుకో. ఇది కూడా నేనే చెప్పాలా? చిన్నగా మందలించింది. మనసు చిన్నబుచ్చుకున్న అవని నిజంగా నాకు తెలియదత్తయ్యా! ఇప్పుడు మీరు చెప్పారు కదా! రేపట్నుండి ఇస్తాను అన్నది.
ఏమిటో ఈ కాలపు పిల్లలు పెళ్ళికి ముందు అత్తవారింట్లో ఇలా వుండాలి అలా వుండాలని తల్లి చెప్పినా వినిపించుకోరు. చూసి నేర్చుకోరు. మా శృతీ అంతే. ఇప్పుడిప్పుడు దారిలోకి వస్తోంది. పాపం ఇన్నాళ్ళు అల్లుడుగారు ఎంత ఇబ్బంది పడ్డారో దీనివల్ల అని ప్రకాష్ మీద బోలెడు సానుభూతి చూపించింది కస్తూరి. నువ్వు దానిలాగే మా అబ్బాయిని కష్టపెడితే నేను ఊరుకోను సుమా అవనితో అన్నది. అయ్యో అత్తయ్యా! నాకెలా వుండాలో ఏంటో తెలియకపోవచ్చు. కానీ మీరు చెప్తే ఇట్టే నేర్చుకుని ఫాలో అవుతాను. ఆయన మనసు నొప్పించను. మీరు బాధపడేలా ప్రవర్తించను అన్నది అవని. ఈ మాట అన్నావు నాకంతే చాలు అన్న ఆమె ఇదిగో కాఫీ పెట్టాను తీసుకెళ్ళు అని ఆమె చేతికి కాఫీ కప్పు ఇచ్చింది. చాలా సేపటి నుండి కూర్చొని ఉన్నాను వెళ్ళి నడుం వాలుస్తాను అని చెప్పి చిన్నగా లేచి తన గదికి వెళ్ళింది సుగుణమ్మ. అవని కాఫీ తీసుకుని వచ్చేసరికి అర్జున్ తన గదికి వెళ్తూ కనిపించాడు. ఆమె అతని వెనకాలే గదికి వచ్చి ఏమండీ కాఫీ అంది. పర్వాలేదు ఇప్పటికైనా మొగుడిని అంటూ నేనొకడ్ని ఉన్నాను. నా ముఖాన కాఫీ కొట్టాలి అన్న ఆలోచన వచ్చింది అలుకగా అన్న అతడు ఆమె అందించిన కాఫీ కప్పు తీసుకున్నాడు. ఆమె వెళ్ళడం కోసమని వెనక్కి తిరగ్గానే ఏంటి అప్పుడే వెళ్తున్నావ్? కాసేపు కూర్చో అతడు అన్నాడు. ఆమె బెరుగ్గా మంచం చివరన కూర్చుంది. కుర్చీలో కూర్చుని ఉన్న అతడు కొంచెం కాఫీని సాసర్లో పోసి ఆమెకు తాగమని ఇచ్చాడు. తాగను అంటే ఏమనుకుంటాడో అనుకుని అతనిచ్చింది తీసుకుని తాగింది. పెళ్ళయినప్పటినుండి చూస్తున్నాను. నువ్వు నాతో ఏమీ మాట్లాడడం లేదు. కాస్త ఫ్రీగా వుండు. ఆ అగ్రిమెంట్ పేపర్స్ మీద సంతకం పెట్టించుకున్నా అందుకే కదా నువ్వు నన్ను విలన్ లా చూస్తున్నావ్. నేను మరీ అంత చెడ్డవాణ్ణి కాదు అన్నాడు అర్జున్. ఆమె అతన్ని చూసింది కానీ ఏమీ మాట్లాడలేదు. మౌనవ్రతమా? అన్నాడు అతడు. ఊహూ తల అడ్డంగా ఊపింది. హుం భారంగా నిట్టూర్చాడు అర్జున్. మన పెళ్ళి చూపులప్పుడు నువ్వెంత బాగా మాట్లాడావ్? నువ్వు నాకు కొత్త అన్న ఫీలింగ్ కలగలేదు తెలుసా? మరి ఇప్పుడేంటి మాటలు రాని దానిలా మౌనంగా వుంటున్నావ్? ఖాళీ కప్పుని పక్కన పెట్టి ఆమె పక్కన వచ్చి కూర్చున్నాడు. అబ్బే అలాంటిదేమీ లేదు. ఇక్కడ అంతా కొత్త కదా కొంచెం బెరుగ్గా వుంది. కొన్ని రోజులు పోతే ఫ్రీ అవుతాను అని ఆమె చెబుతూ వుండగానే ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు అర్జున్. అతని స్పర్శకి ఆమె ఒళ్ళు జల్లుమంది. గుండె కొట్టుకునే వేగం పెరిగి శ్వాస భారంగా మారింది. అతడు ఆమెకు దూరంగా వుండలేకపోతున్నాడు అన్న విషయం అతని చర్యలు తెలుపుతుంటే సిగ్గుతో తన చూపులు నేలవాల్చింది. అత్తయ్య పిలుస్తున్నారు. నేను వెళ్తాను లేచి నిలబడింది. ఎక్కడా? నాకు వినిపించలేదు అన్న అతడు అబద్ధమాడితే అతికినట్టు వుండాలి అనేసి ఆమె భుజాలు పట్టుకుని తన వైపుకు తిప్పుకున్నాడు. అతని సన్నిధి ఆమెకు కొత్తగా, మత్తుగా వుండి తన్మయత్వంతో కళ్ళు మూసుకుంది. అతడు రెండు చేతుల నడుమ ఆమె ముఖాన్ని పట్టుకోగానే ఆమె పెదవులు సన్నగా వణికాయి.
గబుక్కున కళ్ళు తెరిచి ఆమెకు అత్యంత సమీపంగా ఉన్న అతని చూపుల్లో ఆమె చూపులు చిక్కుకున్నాయి. అతని కళ్ళల్లోని ఆకర్షణ ఆమె మనసును లాగేసింది. అలాగే అతని కౌగిలిలో ఒదగాలి అన్న కోరిక పుట్టింది. కానీ వివేకం ఆమెని హెచ్చరించింది. ఎవరైనా చూస్తే బాగోదు. నేను వెళ్తాను అతన్ని బెరుగ్గా చూస్తూ మృదువుగా అన్న ఆమె అతని ఉత్సాహం మీద నీళ్లు చల్లింది. ఆమె అన్నది అతనికి నచ్చలేదు. విసుగ్గా ఆమెను చూసి చేతులు వెనక్కి తీసుకున్నాడు. అంతే, ఆమె పరుగులాంటి నడకతో ఆ గదిలో నుండి బయటికి వెళ్ళింది. అలా వెళ్తున్న ఆమెను చూసి ఇంకా ఎంతకాలం ఇలా నా నుండి పారిపోతావ్? అదీ చూస్తాను అన్న అర్జున్ మనసు ఉసూరుమంది. ఎంత తొందరగా ఆమెకి దగ్గరవుతానా అని అతడు చూస్తుంటే ఆమె బిడియంతో అతన్ని దూరం పెడుతోంది. అయినా అర్జున్ ఊరుకోవడం లేదు. ఏ చిన్న అవకాశం దొరికినా ఆమె తనువుని తడుముతూ ఆమె మనసుకు దగ్గర కావాలని చూస్తున్నాడు. రేపు ఉదయం వ్రతం ఉంది. అందరూ తొందరగా నిద్రలేవాలి అని కస్తూరి చెప్పడంతో భోజనాలు అవి తొందరగా చేసేసి పడుకోవడానికి ఎవరి గదికి వాళ్ళు వెళ్ళారు. భోంచేసి తన గదికి వెళ్ళిన అర్జున్ బైక్ కీ తీసుకుని మళ్ళీ వచ్చాడు. వీధి తలుపు వేస్తున్న కస్తూరి నిద్రపోకుండా ఈ టైంలో ఎక్కడికి? అనుమానంతో కొడుకును అడిగింది. విరహంతో నిద్రపట్టదని అతనికి తెలుసు. ఆ విషయం ఆమెకి చెప్పలేక చిన్న పని ఉంది, ఇలా వెళ్ళి అలా వస్తాను అన్నాడు. ఈ టైంలో పనా? ఏంటో ఆ పని? ఆరాగా అడిగింది కస్తూరి. అమ్మా అని ఆమెను విసుగ్గా చూశాడు అర్జున్. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, చదివిన వాళ్ళు, ఆడియోని చూసిన వాళ్ళు ఎవరు కామెంట్ పెట్టడం లేదు. దయచేసి మంచి కామెంట్ పెట్టండి, ఎంకరేజ్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, హైప్ చేయండి. Thank you.